మంచిగా ఏంటి అంటున్నావు?
గివి గవి.
నిన్న సన్మానమైన ఉండే.
ఇద్దరం కలిసి ఇక పెద్దమ్మ మీద పడతారు.
నాకు ఇవాళ ఓళ్ళు సోపతి వస్తుందో అత్తలేదు.
నేను వస్తా.
రేపు ఎత్తదంటే ఇవాళ కోసి ఒకటి వస్తుంది.
లేదక్క, ఇయ్యాల అన్నారు నాతోటి.
ఇవాళ అయితే వరకు పులిహోర ప్యాకెట్ ఇంటికి వచ్చు, పిల్లగాడు ధూమ్ ధామ్ ఉండు.
నిన్న మంచి నెలలో.
అది మీనాల కట్టు.
నిన్న అన్నప్రసాదం పెట్టింది కదా.
కాదు, పిల్లగాడు
పిల్లగాడు ఇంట్లో పడుకో.
అలా అన్న పోయి చేయలేడా?
అయితే మా అన్నయ్య ఎత్తుండని ఈయన
పొద్దున్న అలా అన్న పోయి చేసిండు తమ్మినందుకు. ఆడున్న ఎట్లాగో తమ్ముడు ఉత్తాడు కూర్చుండు.
గదే.
తమ్మి గురించి. ఆ?
వాన లేదా?
ఏం బా నాకు నిజంగా నాకు అయితే ఏం చుక్కలు కనపడేది ఎవ్వో ఎత్తిల్లు చేస్తున్నాను భయపడ్డా నేనైతే.
రాత్రి అవతల పోయినా వాన స్టార్ట్ అయింది.
నువ్వు అక్కడనే ఉన్నావా?
ఆ, రజపల్లి దగ్గర దాకా వచ్చిన.
ఒకదానివేనా?
ఒక్కదాన్నే బండి మీద.
ఏడాయినా రజకుల కన్నా అయినా?
రజపల్లి రాకముందు కొన్ని చెట్లు లేవా? ఒక్కదాన్నే ఉన్నా, ఒక్కదాన్నే ఉన్నా చెట్టు కింద.
గా టైం.
ఏ అద్దు.
ఆ, మరి కళ్ళు కనబడతలేవు, బండి చేస్తలేవు.
ఏం కూర చేసినావు సంధ్య అక్క?
పెట్టుకొని
ఆయన కూడా గది దిక్కింది.
వాన వచ్చినా కానీ పనులు తీయకు రమ్య. వద్దు, తీయకురా.
అందులో ఏమేమి వేసినావు?
కట్ చేయకు.
ఇసి టమాటాలు చక్కెర వేసుకొని కూరలు వండుతారు.
అవి తీయగుంటే తెచ్చుంటే అక్క అసలు అవి.
ఇక మరి నేను సంధ్యాకరం బిర్యానీ తినబెట్టమంటున్నా అక్క.
అవును, కరెక్ట్.
మనతో పాటు కూడా తినమంటున్నా.
నువ్వు తినేట్టు
నేను వండుతా, తినాలి.
మా ఇంట్లో చేసి పెట్టింది అందరు కలిసి.
అన్నట్టు కాదు, ఇది ఖచ్చితంగా వేయాలి మరి.
జ్యోతి.
సంధ్యక్కకు అలవాటు చేయాలి.
గుర్తుండాలి
ఓ జ్యోతి, అది కట్ చేయరా.
తాత, పాటలు తినవా?
మటన్ చికెన్ తెచ్చుకొని తినకపోయినా బాగుంటుంది.
అరుగుతలేదా?
ఏంది ఇప్పుడు 76 ఉన్నా ఇంకేం అరుగుతుందిరా?
కొంచెం ఒకటే కూడా తినవా?
కొద్దిగా తప్ప మళ్ళీ కొద్దిగా ఒకటే పని.
మటన్ చికెన్ తెచ్చుకొని తినాలి మూడు పూటలు.
మటన్ కానీ నువ్వు చికెన్ కానీ బంగారం కానీ.
అరుగుతలే.
బంగారం మూల కరుగుతుంది.
కాదు బిడ్డ, గట్ల కూర ఉన్నాడా?
కాదు తాత, బంగారం అరుగుతుందా? బంగారం అరిగినాక బంగారమే తిందురు.
అరుగుతలేదు బిడ్డ. పులిపగడ్డ పెట్టి, పులిపగడ్డ పెట్టి ఆయాస కడుపు ఆయాసమైనట్టు ఎందుకు తినలేదు?
ఏం కూర నిన్న అమ్మ మరి?
చారు పెట్టింది పొద్దున.
ఉత్త చారేనా? అందులో ఏమన్నా వేసిర్రా?
బెండకాయ.
సాంబార్ చేసుకొని తిన్నా.
ఏం చేస్తుంది అమ్మ?
ఏమో, నేను నిన్న అట్లా చిన్నప్పుడు పోయి మళ్ళీ వరకు పోలే.
సంధ్యక్కను పిలుద్దాం.
ఏమి తినకుండా.
ఎందుకు తినకుండా?
పండ్లు తింటావు కదా.
ఎందుకు చికెన్ మటన్ తినరా?
అవి
రావా సంధ్యక్క?
తింటారు.
ఇగో సోపతి అన్నప్పుడు గట్ల ఉండద్దు.
మేము ఏం తింటామో బరాబర్ నువ్వు కూడా అన్ని తినాలి.
సరే.
ఒకటైనా అది అల్లం ఎల్లిగడ్డ తెస్తాడు, తింటాడట కానీ బయట ఇంట్లో వాళ్ళ భార్యకు తెలియకుండా తింటాడట ఆయన.
ఒక్కొక్క జుట్టు పడుతుంది.
కోట.
అల్లం ఎల్లిగడ్డ.
నిజాంపేటలో పోతుంది.
తింటారా?
కూరగాయలల్లా ఉల్లిగడ్డ పోతుంది.
ఏడ వరకు నిజంగానే పడుతుంది.
మరి ఎన్నడో చెప్తే దాన్ని బట్టి డిసైడ్ అయిదాం.
సండే రోజు తీసుకోరు, అన్ని కలిసి వస్తాయి. ఇంకేం
సండే రోజు మా సార్ చికెన్ తిన్నాడు, మటన్ తిన్నాడు, ఏది తిన్నాడు. ఓన్లీ బుధవారమే తింటాడు.
మీ ఆయనది తీసుకుపోయి ఫ్రిడ్జ్ లో పెట్టుకో.
అట్లా తినడు, అండింది వేడి వేడిది అయితేనే తింటాడు.
పడుతూ
అవునా?
అది మళ్ళీ చల్లారితే తినడు, ఇంకో పూట కూడా తినడు. వీళ్ళకి తెలియదా?
ఎట్లా మరి గట్లయితే?
అందుకే అంటున్నా. ఏ ఇక ఆయన లెక్కలు పెట్టుకొని
పోతావు నానితోటి
ఏనాడు కుదరాలి మరి?
తీస్తున్నా కదా.
పోవా?
వెన్నెల ఎన్నడో చెప్తే సైజ్ బ్లౌజ్ పంపియు, సైజ్ బ్లౌజ్ పంపితే కుడతా.
నన్ను నానంట ఏడుందని అనుకుంటుంది, నేను తెలియదు ఆమెకు.
అట్లనే కట్ చేయి,
కుట్టు పెట్టు, అన్నే ఉంది కదా
నా దగ్గర లేదు.
కట్ చేయి ఒకసారి, తీసే ఒకసారి పని.
లేదు అన్నం అయిపోయింది.
కట్టుకుంది చీరలు.
ఓలు ఓలు మంచిగా నువ్వు గట్ల ఏడగున్న బ్లాక్ కలర్ సారీ నిజంగా అంటున్నా.
మంజులోడే ఉన్నాడు.
వాళ్ళ అక్క బిడ్డ ఇచ్చింది కావచ్చు.
మీ అక్క బిడ్డ.
మామతదా?
అన్ని మా మధ్య కట్టుకుంటుంది.
అవునా, మంచిగా కనిపించింది
అవును,
మీ శ్యామలి
బ్లాక్ కలర్.
వాళ్ళిద్దరు ఇస్తారు.
మీ కోడలు
కోడలు ఇంకేడ డ్రెస్సులు ఇస్తుంది.
ఓ డ్రెస్ వేసుకో మరి, నైట్ వేసుకున్నట్టు ఉంటది.
వేసుకోలేదా ఒకరోజు?
అయ్యో ఎన్నడో అన్నాడు బాలు నేను తెచ్చిస్తాను.
ఏ తీసిరా
అయ్యో బాగా ముచ్చటది, తక్కువ ఫీల్ అవుతుంది అది ఇప్పుడే చెప్పిన నేను.
కాదు, ముచ్చట్లు గల్లా అంటున్నాం మనం డ్రెస్ల గురించి మాట్లాడుతున్నాం.
కాదు, ఓ డ్రెస్ కొనుకొచ్చుకొని వేసుకో, నైట్ వేసుకున్నట్టు ఉంటది.
ఈమెకే కరా మా మంజుల గిట్ల
ఏం కాదు.
అట్లా కాదురా మరి, మా అక్క వేసుకుంటుందట, గంత ఆశ ఉంది కానీ మరి తెచ్చిస్తే ఏమవుతుంది మీరు
కరెక్టే అక్క.
జ్యోతి మన తెచ్చుకున్నావు కదా ఒక సీజన్లో.
కదా?
నేనా మరి అక్కడనైనా కొత్తది ఒకటి కొనుకొస్తా అనేసి.
దోమ కరుతుంది ఫస్ట్ చంపుకో, దోమ కరుతుంది ఫస్ట్ చంపుకో.
నాకు ఆ సైజ్ ఎంతనో తెలియదు, నీకు డ్రెస్ల గురించి తెలుస్తుంది కాబట్టి పైసలు ఇస్తే తీసుకురా మరి.
లేదు ఏమద్దు, నేను పోతలేను ఇప్పుడు.
ఇదా మమ్మీ,
ఆన్లైన్లో బుక్ చేసుకుందాం.
మీ ఇద్దరికి ఒకటే వస్తుంది కదా,
ఇది ఆన్లైన్లో మంచిగా రాదు,
బట్టలకి ఎన్నడు పోదాం? బతుకమ్మ పండుగకి పొరగాళ్ళకి డ్రెస్సులు లేరా?
తేవాలి.
రమ్య నువ్వు ఎడ తెచ్చుకుంటావురా డ్రెస్సులు?
బావకున్నాయి పిల్లలకే డ్రెస్సులు.
తెలుసు.
ఏడ సిద్దిపేట?
జ్యోతి రాంపేటే
బతుకమ్మ దసరా
బతుకమ్మ పండుగ దసరా కంటే నేను కుడతా అనుకో.
బతుకమ్మకి రాను నేను.
రావా గట్లా?
మాతోటి కూడా రావా? మేము తోలుకోపోతాం.
చీర కొనిత్తలేదేమో.
కాదు వాళ్ళు అందులో పెడతారు, వాళ్ళు
నేను కొనిస్తా తీరా,
బావి కాడికి పోతాం.
మాటలేవు కదా అట్లా.
మా ఎంబడి దొరుకుతుంది. నిజంగా చెప్తున్నా.
నేను కూడా గదే అంటున్నా, మేము
మా ఎంబడి
ఏ
పట్టుకోదు
ఇగో ఎట్లాగో నేను రాని సరే వచ్చినా అటో ఇటో మెల్లమెల్ల సగం దూరం వస్తానో ఎటు
రా.
షాపింగ్కి ఎన్నడు పోదాము?
వస్తానో.
ఓ మంజులక్క, రమ్యకు మంచి లంగా కొనుగొని.
ఆమె తెచ్చుకోదు కావచ్చు, ఆమె తెచ్చుకోదు కావచ్చు మంజులు, అందుకే సపరేట్
నువ్వు కొనకు నాకు సంబంధం లేదు కానీ రమ్యకు లంగా కొనుగొని మంచి, నిజంగా చెప్తున్నా,
నువ్వేమో
ఉన్నదిరా లంగవోని
కాదు.
పోరాళ్ళకు కొనడు సరేమో తొందరగా తెచ్చుకో.
డ్రెస్లే ఆమెకు మంచిగా ఉంటాయి. లంగవోని ఉన్నది
పోరాళ్ళకు
ఏడున్నది?
ఉన్నది, అడుగు రమ్యను అడుగు.
లేదు. ఏ ఉన్నదారా రమ్య?
గప్పుడు ఎప్పటిదో ఉంది.
ఎప్పుడు దోషినా ఉన్నప్పటిది ఈ మధ్యలో ఎంత మంచిగా వచ్చినాయి.
అయ్యో ఇప్పుడు సెట్ అవుతుంది, అది కట్టుకుంటే సెట్ అవుతుంది, మంచిగా ఉంది. కానీ ఆమెకు నచ్చుతలేదు లంగవోనీలు అంటే.
ఇదా మమ్మీ,
ఏం వేసుకుంటావు మరి? డ్రెస్ వేసుకుంటావా?
డ్రెస్సులే.
నన్ను కొనుక్కోవచ్చు.
ఒక చీర కొనియ్యు, మేము తోలుకోతాం బతుకమ్మ పండుగ.
ఉమ్?
చీర కొనియ్యు.
కొన్ని తోలుకోబెట్టాలి కొనిస్తారా, మంచిగా కొనిస్తుందా?
మంజులక్కనే కొనియాలి.
చెల్లి చిన్నదనే.
అంతే.
పిల్లల చలి ఏమన్నా ఇయ్యాల సార్కి చూస్తాను
ఈ 2-3 రోజులలో తెసుకుంటాను. వాళ్ళకు
పోదాం.
బయటకు.
మొన్న నుంచే అయింది కదా.
నువ్వు పోలే దవాఖానకు మరి ఇంకా?
నాలుగు సూదులు అయినాయి, అయినా అట్నే.
ఒక్కసారి 4 ఇస్తారా అక్క?
మొన్న రెండు, నిన్న రెండు,
మొన్న రెండు, నిన్నటి రాత్రి రెండు.
మరి ఏందట?
ఒక్కసారి రెండు.
వాన పడ్డప్పుడు వీళ్ళు కలకుంట కన్నా ఉన్నారు.
అవునా?
అవు.
ఏందట మరి బాబా?
అటు పోయింది. వైరల్ ఫీవర్ అంటున్నాడు.
వైరల్ ఫీవరేనా?
కానీ ఫుల్ వచ్చింది.
ఇంటోళ్ళకైతే రుద్దకు,
రాత్రి నేను వచ్చినప్పుడు అయితే బయట లైట్ లేదు, పండుకుంది.
అర్చిగానికి అయితే నాకు వచ్చే చెప్పలేము. ఓలకత్తదో నీకు,
నాకు రావద్దు చెప్తున్నా.
ఓలకత్తదో నాకేం తెలుసు, కలగనా నేను
నాకు రాదక్క, నువ్వు రమ్మన్నా నాకు రాదు.
అట్లా ఫిక్స్ అయినాక రాదు మమ్మీ.
భవిత పడతావురా ఆడ అక్క ఒక్కటి ఇంకా పన్ను పొద్దుగల వన్నది ఇంకా లెత్తలేదు.
ఎందుకు గట్ల మరి?
లక్ష్మక్క పోయిందా?
లక్ష్మక్క లేదా మరి?
ఉన్నది
ఇంకొకతే అంటారు.
పొద్దుగల వన్నది ఇంకా లెత్తలేదన్న.
గట్ల తెల్లందాక అంటదా మళ్ళీ?
అంతకన్నా నిద్ర అంటే బంగారమే ఆమెకు.
ఊరికే అత్తమ్మ లేదు.
ఏం కూరనే అక్క?
మేమా?
నిన్న చారు తెచ్చిర్రు గణపతి కలిపింది రాత్రి అర్చిత్ గారు.
అదే ఉంది.
అదే ఉంది.
అందరు మా ఇంట్లో కూడా అదే ఉంది, వాళ్ళ ఇంట్లో కూడా అదే ఉంది.
అవునా? ఈయన కూడా అన్నాడు కదా,
రాత్రి అంతా అయిపోయినాకనే ఫోన్ చేసింది పిల్లగాడు చారు ఉంది అని.
చిన్న పిల్లగాడు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే అరుచుతోని మస్తు
గంటగానే మిగిలిందా చారు?
అన్నం మిగిలలే కానీ చారు మిగిలింది.
మిగిలే కూరలు.
అన్నం ఒకటే మిగిలింది, మిగలదా? ఏమేం కూరలు అండిరు?
చిన్న పిల్లగాడు చిన్నగా ఉండే కదా మంజులక్క.
ఏమేం కూరలు అండి?
పప్పుచారు.
చిన్న పిల్లగాడు చిన్నగా ఉండదు.
మరి ఏమనాలే?
అదే మరి.
చిన్న పిల్లగాడు అనకపోతే మరి పెద్ద అయినను పెద్ద పిల్లగాడు.
ఇక చూసినావా అక్క చిన్నలు ఎంత హుషారు ఉంటారో.
అవునేంది, చిన్న పిల్లగాడు చిన్నగా ఉండే.
చెడుగు నాకింది నాకని ఏర్పడుతుంది
అవునేంది,
ఆ,
ఏర్పడదు అంటారు చూడు, గట్లుంటారు చింటి చిన్నోళ్ళు.
వెనక కూర్చొని మెల్లదిస్తుంది.
గట్లనే ఉంటారు మరి.
మళ్ళీ ఏం రావు మాటలు.
ఏం రావు మరి.
అప్పటి నుంచి అదే అలవాటు అయింది అట్నే ఇక.
నన్ను కూడా చిన్నామెని అంటారు కదా, నేను ఏమన్నా అంటున్నానా?
మరి నేను కూడా కదా అన్న, మరి ఇప్పుడు పిల్లగాడు చిన్నోడైనా నువ్వు చిన్నదానివేనైతివి.
అదే మరి చిన్నామెని చిన్నదా అంటారు, నన్ను చిన్నది అంటారు.
ఎవరు వాళ్ళు అంటే చిన్నామె వెన్నెల అంటాం.
ఆ.
అదే
నేను
అది చెప్పుడు కూడా
ఏ
వెన్నెల అన్నీ అన్నది,
చిన్నామెనే,
పెద్దమ్మని రా, ముగ్గురం ఉన్నాం ఈడ.
ఈ పెద్దమ్మను
నేను వెన్నెల అన్నీ అన్న చిన్న ఆమెనే చెప్తా.
చిన్నామెనే చెప్తుంది. చిన్నామె చిన్నామెనే, నన్ను చిన్నామె
ఏ పెద్దమ్మరా?
ఏంటిదిరా నేను
చూసినావా మనసుకు నచ్చిన వాళ్ళ అంటేనే
అదే మరి
కాదు, ఈమెకే చెప్తుంది. ఆమెకు తెలియదు కాకరకాయలు ఉన్నాయని జ్యోతికే చెప్తుంది.
వాళ్ళకి చెప్తున్నా జ్యోతి కన్నా
జ్యోతిక సుంతక
నాకు
నీ చూడు
సుంతకేనట.
చూసినావా గంత హుషారు.
నీకే మరేందో.
నిన్న వంటే జ్వరం వచ్చింది పెద్దమ్మాయి పొట్లం బుక్కి అని తెచ్చిచ్చింది.
అవునా?
రాత్రి నేను ఇది బుక్తున్నా ఇది బుక్కి అని ఇచ్చింది.
అదా అది అదృష్టం కావాలరా ప్రేమ.
సొంతకే ఇస్తావారా పొట్లం? నాకు ఇయ్యవా?
పెద్దమ్మ కట జ్యోతికట పొట్లం ఇచ్చినవా?
నీకు చీర, ఏ నీకు చీర నీ బుక్ అని తెచ్చిచ్చింది.
అవునా?
జ్యోతికట పొట్లం ఇచ్చినవా? ఆ.
ఎందుకురా?
ఇయ్యవారు మరి నాకు.
సుంతకి ఇచ్చినవా?
సుంతకిచ్చినావా?
సుంతకి ఇచ్చినావా? సుంతకి ఇచ్చినావా?
సుంతకిచ్చినావా?
సుంతకి ఎందుకు ఇచ్చినావురా?
ఇచ్చింది, కరెక్ట్ చెప్తుంది.
ఇచ్చింది మరి, తీసుకో పెద్దమ్మని.
రాత్రి ఇచ్చిందట. ఆడు
మరి నాకు ఇయ్యవా?
రూపాయి పొట్లమే నీకు మొన్న.
దేవాంశ గడికి ఇచ్చిందట. ఇక రక్తం వెళ్ళింది మొత్తం.
రూపాయిది నాకే కావాలని 5 రూపాయలు నాకు ఇచ్చింది ఆమె.
అయ్యో, అంతా ఇచ్చిందా? ఎందుకట్లా?
వేదంశి గారు.
గంట ఎందుకు పోయినాను? ఆమె మస్తు భయపడుతుంది తెలుసా వాడిని చూసి కూడా.
ఎంటికలు కూడా వీకెండ్ అట.
మరి గట్ట ఎందుకు వచ్చినావు నువ్వు? మాకు ఫోన్ చేయండి రావు కదా.
నిన్న పొద్దున ఏ అక్కనే మీ ఇంటికాడికి నీకు వచ్చినప్పుడే
నే
కానీ ఒక్కటి రాదు కదా.
అర్షిత్ పనిగాడు ఈమె ఆడుకుంటున్నాడ.
లేవు.
మేము లేమా ఇక్కడ?
లేవురా.
ఇక్కడనే ఉన్నా కదా. దీన్నా
ఏయ్,
అయ్యో మీద
ఓయ్.
పట్టుకో జ్యోతి.
దుంకింది మొత్తం.
అరే మనిషివా,
ఏ.
నువ్వేంటి అట్లా కూర్చోకులే, వాడికి వెళ్ళవు మరి.
ఎలా?
అవి పడ్డా సరే కానీ నువ్వు అట్లా ఎత్తుకోకు.
ఏడగిచ్చిండు చూపి నాకు, చూపి. అయ్యో, రక్తం కారిందా? ఏదిరా? ఒక్కటి తర్వాద్దా నువ్వు?
దాని మీద కడుపు మీద కాలు పెడితే ఏం చేస్తావు?
కొట్టద్దా చెంప మీదకెళ్ళి?
ఇగో ఈ గిన్నె కడుక్కోపోనా, కడుక్కోపో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు ఇక మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన కొంచెం పని ఉండంగా.
స్కూల్ ఎక్కింది
ఇక మేము సరదాగా కాసేపు మాట్లాడుకొని చాలా రోజులు అవుతుంది అనేసి ఈ రోజు మాట్లాడుకున్నాము.
మొన్ననే మాట్లాడుతుంది కదా.
ఇక మీకు వీడికి వచ్చినప్పుడల్లా ఇప్పటి నుంచి ఒక వీడియో పెడతా, మా అక్కల చెల్లె ఏం చెప్తున్నాం అనేసి, ఏం మాట్లాడుకుంటున్నాం అనేసి వీడియో పెడతా ఇప్పటి నుంచి.
నెత్తికి పడుతుందిరా.
ఇది మామూలుగా జనరల్ గా పల్లెటూర్లలో ఎలా ఉంటుంది అనేసి తీసి పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అందరు మాత్రం సపోర్ట్ చేయండి. Thank you friends, అందరికీ బాయ్. బాయ్ చెప్పురు అక్క, బాయ్ చెప్పురు.
బాయ్.
Bye bye.